megastar chiranjeevi అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేక ట్వీట్ చేశారు. తన సినీ ప్రస్థానంలో తనను విజయ శిఖరాలకు చేర్చిన హీరోయిన్స్ తో పాటు యావత్ మహిళా సమాజానికి శుభాకాంక్షలు తెలిపారు. చిరంజీవి తన ట్వీట్ లో నా నిజ జీవితాన్ని, నా సినీ జీవితాన్ని పంచుకుని నన్ను విజయవంతం చేసిన నా హీరోయిన్స్ కి, అందరి మహిళలకు నా హృదయపూర్వక నమస్కారం అంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఈ ట్వీట్ కు తన సతీమణి సురేఖ కొణిదెల, ఖుష్బు, రాధిక, సుహాసిని, జయసుధ, మీనా వంటి సీనియర్ హీరోయిన్స్ తో కలిసి దిగిన ఫోటోను షేర్ చేశారు. ఈ రేర్ పిక్ చూసిన ఫ్యాన్స్ తెగ ఉత్సాహపడిపోతున్నారు. సినీ పరిశ్రమలో మహిళల పాత్రను మీరు గౌరవంగా చూస్తారు. చిరు రాధిక, చిరు ఖుష్బు లెజెండరీ కాంబో అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ పోస్ట్ తో మరోసారి చిరు అందరికీ మెగాస్టార్ మాత్రమే కాదు, ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి అని నిరూపించుకున్నారు. megastar chiranjeevi అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేక ట్వీట్ చేశారు. తన సినీ ప్రస్థానంలో తనను విజయ శిఖరాలకు చేర్చిన హీరోయిన్స్ తో పాటు యావత్ మహిళా సమాజానికి శుభాకాంక్షలు తెలిపారు. చిరంజీవి తన ట్వీట్ లో నా నిజ జీవితాన్ని, నా సినీ జీవితాన్ని పంచుకుని నన్ను విజయవంతం చేసిన నా హీరోయిన్స్ కి, అందరి మహిళలకు నా హృదయపూర్వక నమస్కారం అంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఈ ట్వీట్ కు తన సతీమణి సురేఖ కొణిదెల, ఖుష్బు, రాధిక, సుహాసిని, జయసుధ, మీనా వంటి సీనియర్ హీరోయిన్స్ తో కలిసి దిగిన ఫోటోను షేర్ చేశారు. ఈ రేర్ పిక్ చూసిన ఫ్యాన్స్ తెగ ఉత్సాహపడిపోతున్నారు. సినీ పరిశ్రమలో మహిళల పాత్రను మీరు గౌరవంగా చూస్తారు. చిరు రాధిక, చిరు ఖుష్బు లెజెండరీ కాంబో అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ పోస్ట్ తో మరోసారి చిరు అందరికీ మెగాస్టార్ మాత్రమే కాదు, ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి అని నిరూపించుకున్నారు.